మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇప్పుడు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతోందనమాట. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే హెక్టారుకు, ఎకరానికి కాదు ఇక్కడ హెక్టారుకు దాదాపు 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. గతంలో 17,000 రూపాయలు ఇచ్చారు వరికి. మరి ఇప్పుడు మొంథా తుఫాన్ వచ్చి రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయారు కాబట్టి ఆ రైతులకు ఇప్పుడు ఈ యొక్క సాయాన్ని పెంచాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు వారికి ఈ యొక్క పంట నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయలను అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ యొక్క పంట నష్టపరిహారం రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం అందుతుంది, ఏ రైతులకు పంట నష్టపరిహారం వస్తుంది, ఏ రైతులకు రాదు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. దాదాపు 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ విషయాన్ని మనం పక్కన పెట్టి మరొక పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి 25,000 రూపాయలు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు హెక్టారుకు 25,000 రూపాయలు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల మనకు మోంతా తుఫాన్ వచ్చి ఎక్కువ శాతం మంది రైతులైతే తీవ్ర నష్టాలైతే జరిగిందనమాట. అంటే కొన్ని లక్షల ఎకరాల్లో మనకు పంట నష్టపరిహారం జరిగింది. మరి ఆ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వరి పంటకైతే హెక్టారుకు 25,000 రూపాయలు, అరటి పంటకైతే 35,000 రూపాయలు, ఇట్లా పంటను బట్టి అనమాట. పంటను బట్టి వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు దీని ప్రకారం ఇక్కడ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా మీరు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ ఇప్పటి వరకు సాంకేతిక కారణాల వల్ల అప్లై అంటే annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇందులో భాగంగా మనకు తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా మూడు విడతల్లో డబ్బులు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వ వాటా 6,000, రెండు కలిపి 20,000. 20,000ని ఈ విధంగా మూడు విడతల్లో ఇస్తామన్నారు. మరి మూడు విడతల్లో ఇప్పటికే రెండు విడతల డబ్బులు అనేది పంపిణీ పూర్తి చేసేశారు. తాజాగా మనకు మూడో విడత డబ్బుల పంపిణీకి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి మూడో విడతను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం అందించింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలనైతే తీసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క అంటే ముందుగా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత అర్హులా కాదా అని చెప్పేసి మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకెళ్ళి అర్హులయ్యామా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హులు కాలేకపోతే ఏ కారణాల చేత అర్హులు కాలేదు అని చెప్పి తెలుసుకోండి. అంటే కొత్త వారు ఏంటంటే కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ప్రభుత్వం అయితే ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అవకాశం ఇస్తుంది. మరి ఇంట్లో భార్యాభర్త ఇద్దరికి భూమి ఉన్నా, పిల్లలకు భూమి ఉన్నా కానీ కేవలం ఒకరికి మాత్రమే ఇస్తుంది. అది కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి వారికి మాత్రమే అర్హత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి మూడో విడతకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ చెక్ చేసుకోలేకపోతే మీరు ఇంట్లో కూర్చుని ఆన్లైన్లో annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లిస్ట్లో అక్కడ మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసేసి లిస్ట్లో మీ పేర్లు వస్తాయి. అక్కడ మీరు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక రెండోది చూసుకుంటే మనకు పిఎం కిసాన్ కూడా మీరు అప్లై చేసుకోవాలి. పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా కానీ లేదా మీ సేవకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి పిఎం కిసాన్లో కూడా మీకు జాబితాలో చోటు వస్తుంది. మీరు పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మనకు అక్కడ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా annadatha sukibhava పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి, చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లో లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మీ ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్తే మీరు వేలుముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఒకవేళ అలా వీలు కాదనుకోండి, ఇంట్లో కూర్చునే ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. ఇట్లా ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు annadatha sukibhava డబ్బులు వస్తుంది. అలాగే ఎన్పిసిఐ లింకు మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత 6000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు మరింత మేలు జరుగుతుందని చెప్పేసి మన ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ మూడో విడత డబ్బులను తీసుకోండి. ఇక మూడో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారని చూస్తే ఈ మూడో విడతను జనవరి నెలలో విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఇక్కడ ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అన్నమాట. కేంద్ర ప్రభుత్వం 22వ విడత పిఎం కిసాన్ ఏ రోజైతే విడుదల చేస్తుందో అదే రోజున annadatha sukibhava డబ్బులు కూడా విడుదలవుతాయి. మరి కేంద్ర ప్రభుత్వం క్లారిటీగా జనవరి నెలలో ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా మనకు జనవరి నెలలో ఈ యొక్క annadatha sukibhava మూడో విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ మూడో విడత ₹6000 అయితే మీ ఖాతాల్లోకి వస్తాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 4000 ఇస్తే అంటే ₹4000 వచ్చినట్టు మెసేజ్ వస్తుంది. ఇక పిఎం కిసాన్ 2000 వచ్చినట్టు మెసేజ్ వస్తుంది. రెండు సపరేట్గా వస్తాయి, వేరువేరుగా డబ్బులు పడతాయి. రెండు కూడా మొత్తం ₹6000 మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇదే అప్డేటు.